తమిళ సినీ నటుడు విశాల్ పెళ్లి వాయిదా వార్తలు మళ్లీ వైరల్ అయ్యాయి. నటీనటుల సంఘం భవన నిర్మాణం పూర్తయిన తరువాతే పెళ్లి అని ఆయన ముందుగానే చెప్పారు. సాయి ధన్సికతో ఆయన ప్రేమ వివాహం గురించి వార్తలు వస్తున్నాయి. తమిళ ఫిల్మ్ ఇండస్ట్రీలో యాక్షన్ హీరోగా పేరు తెచ్చుకున్న తెలుగు కుర్రాడు విశాల్. స్టార్ హీరోగా ఎదిగిన విశాల్ పెళ్లి వార్త ప్రతిసారి వైరల్ న్యూస్ అవుతూనే ఉంటుంది. 2016లో నటుల సంఘం భవన నిర్మాణం ప్రారంభమైనప్పుడు, ఆ భవనం పూర్తయిన తర్వాతే పెళ్లి చేసుకుంటానని చెప్పారు విశాల్. అనేక సమస్యల కారణంగా ఆ భవనం పూర్తి కావడానికి 9 సంవత్సరాలు పట్టింది. ఇంకా ఆ భవన నిర్మాణం పూర్తి కాలేదు. ప్రస్తుతం చివరి దశ పనులు జరుగుతున్నాయి. తాను చెప్పినట్లుగానే నటుల సంఘం భవనం పూర్తయ్యే వరకు పెళ్లి చేసుకోకుండా ఉన్నారు విశాల్. విశాల్కు ప్రస్తుతం 47 ఏళ్లు. నటీనటుల సంఘం భవన నిర్మాణం పూర్తి కావస్తున్న తరుణంలో విశాల్ తను ప్రేమించి అమ్మాయి గురించి రీసెంట్గా అనౌన్స్ చేశాడు. హీరోయిన్ సాయి ధన్సికను ప్రేమిస్తున్నట్లు విశాల్ వెల్లడించారు. యోగిత సినిమా ట్రైలర్ రిలీజ్ ఈవెంట్లో ఇద్దరూ జంటగా పాల్గొని తమ ప్రేమ, పెళ్లి గురించి ప్రకటించారు. ఆగస్టు 29న తన పుట్టినరోజు సందర్భంగా తమ పెళ్లి జరుగుతుందని విశాల్ ప్రకటించారు. దీంతో విశాల్, సాయి ధన్సిక జంటకు సోషల్ మీడియాలో శుభాకాంక్షలు వెల్లువెత్తాయి. Red flower cinema audio release సందర్భంగా ఈవెంట్కు ప్రత్యేక అతిథిగా పాల్గొన్న విశాల్ను పెళ్లి గురించి ప్రశ్నించారు మీడియా ప్రతినిధులు. నటీనటుల సంఘ భవనం కోసం 9 ఏళ్లు పెళ్లి చేసుకోకుండా ఆగిపోయా, ఇంకో 3 నెలలు ఆగలేనా, అప్పటికి నటుల సంఘం భవనం సిద్ధమవుతుంది అని ఆయన అన్నారు. అంతేకాదు, ఆగస్టు 29న నా పుట్టినరోజు సందర్భంగా శుభవార్త వస్తుంది. ప్రస్తుతం భవన నిర్మాణ పనులు పూర్తి చేయడంలో బిజీగా ఉన్నా, ఆ భవనంలో మొదటి పెళ్లి నాదే, ఇప్పటికే బుకింగ్ కూడా చేసుకున్నా అని విశాల్ అన్నారు. దీన్ని బట్టి ఆగస్టు 29న తన పెళ్లి జరగదని విశాల్ పరోక్షంగా సంకేతాలు ఇచ్చారు. ఇక విశాల్ పెళ్లి మళ్లీ వాయిదా వేసుకున్నట్టు తెలుస్తోంది. నడిగర్ సంఘం భవన నిర్మాణం పూర్తి కావడానికి మరికొంత కాలం టైం పట్టే అవకాశం ఉంది. దాంతో ఆగస్టు 29న పెళ్లి చేసుకోవాలి అనుకున్న విశాల్ ఈసారి కూడా ఆ డేట్ను వాయిదా వేసుకున్నట్టు సమాచారం. అయితే ఆగస్ట్ 29న మాత్రం తన పెళ్లిడేట్ ప్రకటించే అవకాశం ఉంది. అంతేకాదు, అదే రోజు భవనం ఓపెనింగ్కు సంబంధించి కూడా ప్రకటన వచ్చే అవకాశం కనిపిస్తోంది. విశాల్ పెళ్లి ఎప్పుడు జరుగుతుందో ఇంకా తెలియదు. నటీనటుల సంఘం భవన నిర్మాణం పూర్తయ్యే వరకు ఆయన ఎదురు చూస్తున్నట్లు తెలుస్తోంది. ఆగస్టు 29న కీలక ప్రకటన రావచ్చు.